హాయ్ అండి, ఒకే ఒక టమాటాతో ఇంట్లో ఉండే బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కులు పరారైపోతాయి. చూస్తే మీరే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టెప్ని తెలుసుకుందాం. మనం వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా సొరకాయలు కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. సొరకాయలు మనం ఏం చేస్తామంటే కట్ చేసేసి ఏదైనా క్యారీ బ్యాగ్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా ఆ సొరకాయ అనేది పాడైపోతుందండి. పైకి చూడటానికి బాగానే ఉంటుంది కానీ లోపల ముదిరిపోయినట్లుగా అలాగా బిడసబారిపోయినట్లుగా ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఈ విధంగా సొరకాయకి అప్లై చేసేసి చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఓకే, బయట పెట్టుకున్నా కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం పాలు అయితే ఇలా తోడు పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఒక్కోసారి మనకి వాతావరణం ప్రాబ్లం వల్ల ఈ విధంగా మనకి పెరుగు సరిగా తోడుకోదండి. ఆ టైంలో ఈ విధంగా ఎండుమిర్చిని ఇలా సగం కట్ చేసేసి అందులో వేస్తే వన్ అవర్ లోపలనే చక్కగా తోడుకుంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా
హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మనం పెరుగు సరిగా తోడుకోకపోతే చాలా కంగారు పడిపోతూ ఉంటాం. అటువంటి ఇబ్బంది ఏమీ అవసరం లేదండి. ఈ విధంగా ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ ఏదైనా ఓకే సగం ఇలా కట్ చేసేసి అందులో వేస్తే చక్కగా మనకి పెరుగు తోడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామంటే వాటర్ అయితే మనం ఇలాగా వాటర్ క్యాన్లో వాటర్ తెచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం వాటర్ can ఎంత క్లీన్ చేసినా కూడా దాని లోపల ఎక్కువగా క్రిములు అలానే బ్యాక్టీరియా ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే అవి వచ్చేస్తూ ఉంటాయండి. అవి లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా వాటర్ క్యాన్లో ఒక నిమ్మబద్దాన్ని వేసేసి రసం పిండి అందులో వేసేసి ఆ తొక్క కూడా అందులో వేసుకోవాలండి. అలానే ఒక అర టీ స్పూను ఇలా సాల్ట్ కూడా వేసుకున్నాం అనుకోండి, లోపల మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయండి. ఇలా ఒక టెన్ మినిట్స్ వదిలేసి టెన్ మినిట్స్ తర్వాత చక్కగా క్లీన్ చేసుకుంటే లోపల ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే క్రిములు ఉన్నా కూడా బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం కిచెన్లో ఇలాగా కూరగాయలని కట్ చేసుకున్న తర్వాత పారబోస్తూ ఉంటాం కదా, టీ పౌడర్ కానీ ఇలాగా కూరగాయల తొక్కలు కానీ వేస్ట్ అని పారబోసే బదులు మన ఇంట్లో ఉన్నటువంటి పూల మొక్కలకు కానీ అలానే వెజిటేబుల్ మొక్కలకు కానీ ఈ విధంగా మొదట్లో పోసేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. వాటికి మంచి బ్యూ బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగపడుతుందండి. ఈ విధంగా వేస్ట్ అని పారబోసే బదులు ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి ప్లాంట్స్కి ఇచ్చుకుంటే మంచి క్రాప్ అయితే ఉంటుందండి. సో పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. ట్రై చేయండి.
సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సూదిలో దారం ఎక్కించాలంటే చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఒక టాస్క్ లాగా ఉంటుందండి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ముసలి వాళ్ళు అయితే చిన్నపిల్లల్ని పిలిచి ఈ విధంగా సూదిలోనికి దారం ఎక్కిస్తూ ఉంటారు. అటువంటి ఇబ్బంది ఏమీ అవసరం లేదండి. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే దారం ఎక్కించుకోవచ్చండి. ఇలాగ ప్లాస్టిక్ బూజు కరుకున్నటువంటి థ్రెడ్ ఒకటి ఉంటే చాలండి. చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా అయితే సూదిలోనికి దారం ఎక్కించుకోవచ్చు. ముఖ్యంగా టైలింగ్ చేసే వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా మనం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం అనుకుంటే అవసరానికి మనకు సూదిలో దారం ఎక్కించుకోవాలి అనుకున్నప్పుడు, కళ్ళు సరిగా కనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకోవాలండి. ఇలాగ ప్లాస్టిక్ బూజు కరకున్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా పెట్టుకోవాలి. అలానే ఒక పెన్ను, ఇలాంటి పెన్నే తీసుకోవాలండి. ఇలాంటి డెప్పు ఉన్నటువంటి పెన్నుని తీసుకొని ఈ విధంగా థ్రెడ్ని ఈ డెప్పులో, ఈ డెప్ప హోల్ అయితే ఉంటుంది కదండి, ఆ హోల్లోకి ఈ దారం ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి పెట్టుకొని తర్వాత పెన్నుకి ఈ విధంగా ఇలా పెట్టేసుకోవాలండి. గట్టిగా స్టిఫ్గా ఉంటుంది, కదలకుండా కూడా ఉంటుందండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నీడిల్లోనికి ప్లాస్టిక్ థ్రెడ్ని ఎక్కించుకొని ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఎన్ని పీటల దారమైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి మామూలు థ్రెడ్ని ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా ఎక్కించుకోవచ్చండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. మీకు లైవ్లోనే నేను చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించుకోవచ్చు. సో మీరు ఎక్కువగా కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా అయితే ఇలా ఎక్కించేసుకోవచ్చు. ఎవరైనా ఎక్కించవచ్చు అండి. ఇలా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని ముందుగా నీళ్ళలోనికి ఎక్కించుకున్న తర్వాత ఇలాగా మామూలు థ్రెడ్ని చాలా ఈజీగా సింపుల్గా సూదిలోనికి ఇలా సూదిలో నుంచి చాలా ఈజీగా ఇలా అయితే లాగేయచ్చండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న విషయం మీకు షేర్ చేసుకోవాలనిపించిందండి. అది ఏంటంటే, ఈ రోజుల్లో మనం ఎక్కువగా ఏదైనా బాధపడుతూ ఉన్నాం అనుకోండి, ఏదైనా సమస్యలతో కానీ లేదంటే ఏదైనా మన ఫ్యామిలీలో కానీ ఏదైనా కష్టం వచ్చిందని మనం కృంగిపోతూ ఉంటాము, ఉంటూ ఉంటాం కదండి. కొన్ని కొన్ని కొన్నిసార్లు అవమానం కూడా మనకి చాలా మంచిదండి. ఏంటా ఇలా అంటుందని అనుకుంటున్నారా? అవునండి, అవమానం కూడా కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకి ఎవరు ఎలాంటి వాళ్ళు నేర్పుతుంది, అలానే మనకి అందరూ ఎలా ఉంటారో సమాజంలో అనేది కూడా నేర్పుతుంది. సో మనం ఏవేవి కోల్పోయినా కూడా మనం ఏమి బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మనం ఉట్టి చేతులతో వచ్చాము, ఉట్టి ఉట్టి చేతులతోనే మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాం. ఏది శాశ్వతం కాదండి. మన ఇంట్లో కొన్ని అవమానాలు వచ్చినా సమస్యలు వచ్చినా మనం ఏ మాత్రం బాధపడకుండా భయపడకుండా ముందుకు సాగిపోవటమేనండి. ఏది సా ఏది శాశ్వతం కాదు. సో నా ఒపీనియన్ అది. నాకు కూడా నా లైఫ్లో చాలా సంఘటనలు జరిగాయండి. నా అంటే నాకు కూడా ఎన్నో సమస్యలు ఎదురయ్యాయి. అయినా నేను కృంగిపోకుండా బాధపడకుండా దేవుడి మీద భారం వేసుకుని నేను ముందుకు సాగిపోతున్నానండి. సో నాకు ఎందుకనో మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి, నా ఫ్యామిలీ కాబట్టి మీతో నేను షేర్ చేసుకోవాలనిపించింది. సో మీకు కూడా ఏమి సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా బాధపడకుండా ముందుకు సాగిపోండి. ఏది శాశ్వతం కాదు. మనకి ఏది జరిగినా సరే అది మన మంచి కొరకే అనుకుని ఆలోచించి ముందుకు సాగండి. ఏది శాశ్వతం కాదు, అంతా కూడా దేవుడి మీద భారం వేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. పాప్కార్న్ వేయించడం ఎలా అనేది నేను ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను కదండి. ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, మీరు క్లారిటీగా చూపించలేదు, ఒక్కసారి ఆ వీడియో క్లిప్పింగ్ చెప్పమని కమెంట్ చేశారండి. వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. ఇలా మనం పాప్కార్న్ గింజలు వేయించేటప్పుడు ముందుగా కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని దానిలో కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు రెండు కూడా ఇలా వేసేసుకున్న తర్వాత పాప్కార్న్ గింజలు వేసేసుకుని సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి పాప్కార్న్ రెడీ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గోరింతాకు చక్కగా పండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో కొద్దిగా వాటర్ పోసుకుని చింతపండు, టీ పౌడర్ రెండు మరిగించుకున్నటువంటి వాటర్లో కొంచెం కుంకుమ వేసేసి ఆ వాటర్ని గోరింతాకు పట్టేటప్పుడు ఇలా గోరింతాకు మనం పట్టుకుంటూ ఉంటాం కదండి, పట్టుకునేటప్పుడు ఆ వాటర్ పోసి తర్వాత మనం పెట్టుకుంటే చక్కగా మనకి పండుతుందండి. ఆ వీడియో క్లిప్పింగ్ మిస్ అయింది, సారీ. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఫేస్ మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా కనిపించాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం బయటికి వెళ్ళేటప్పుడు వేలకు వేలు డబ్బులు పెట్టి ఎక్కువగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలాగ మనం ఫేస్ మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్కి వచ్చేటట్టు మెరిసిపోయేలాగా చేసుకుంటూ ఉంటాము. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఫేర్ అండ్ లవ్లీ అలానే ఫేస్ పౌడర్ రెండు ఒకేసారి అదొక స్పూన్ ఇదొక స్పూన్ వేసేసి ఈ విధంగా రెండు మిక్సింగ్ చేసేసి మన ఫేస్కి అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా వస్తుందండి, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుంది. సో మనం ఇంట్లోనే ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా మన ఫేస్ని మంచి గ్లోయింగ్గా, మంచి బ్రైట్నెస్గా తెచ్చుకోవచ్చు. సో మరి ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్స్ మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఒంటికి పెట్టుకునే సోప్స్ మనం ఈ విధంగా యూజ్ చేసుకున్న తర్వాత సోపు బాక్స్ కానీ కవర్స్ కానీ పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్సులు పడేయకుండా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నాప్కిన్స్ అన్నీ కూడా మనం వాష్ చేసేసి ఒక దగ్గర పెడుతూ ఉంటాం కదా, అలా ఒక చోట పెట్టుకునే బదులు ఈ విధంగా సోప్ బాక్స్లో పెట్టేసి ఒక చోట పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఒక చోట ఉంటాయి. తీసుకున్న నాప్కిన్ తీసుకున్న ప్రతిసారి కూడా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పాలు తోడు పెట్టుకునేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇప్పుడు వాతావరణం కూల్గా ఉంది కాబట్టి పెరుగు సరిగా తోడుకోదు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఇలా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఒక స్పూను, ఒక అర టీ స్పూను ఇలాగా మనం పెరుగు వేసేసి చక్కగా స్పూన్తో ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, వన్ అవర్ లోపలనే తోడుకుంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు కానీ కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదండి, ఇలా ముడి వేసేసి పక్కన పెడుతూ ఉంటాము. ఆ ముడి రాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కవరు మళ్ళీ మనకి యూజ్ అవుతుందని అనుకుంటూ ఉంటాము. ఈ ముడి అయితే రాదు. ఇంకా మనం ముడి తీయటానికి ఎంత ప్రయత్నించినా రాదు కదండి. ఈ విధంగా రెండు వైపులా కవర్ని ఇలా మెడలు చుట్టేస్తే చాలా ఈజీగా సింపుల్గా ముడి అయితే వచ్చేస్తుంది. సో మనకి కవర్స్ కూడా ఈ విధంగా చక్కగా మనకి ఏదైనా అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. సోపు మనం యూజ్ చేసుకున్న తర్వాత కొన్ని చిన్న చిన్న ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలాంటి ముక్కలు వేస్ట్ అవ్వకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని ఇలాగ అందులో సోప్ ముక్కలు వేసేసి కొన్ని వాటర్ వేసేసి మరిగించుకోవాలి. ఈ వాటర్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఇంట్లో కిచెన్ సింక్ దగ్గర ఎక్కువగా హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదండి. హ్యాండ్ వాష్ అయిపోయినప్పుడు ఒక్కోసారి మనకు అందుబాటులో హ్యాండ్ వాష్ తెచ్చుకోవటానికి మనకి ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆ టైంలో చక్కగా ఇంట్లోనే ఈజీగా ఇలా హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. ఇలాగ మనకి మిగిలిపోయినటువంటి సోప్ ముక్కలు పడేయకుండా ఈ విధంగా మరిగించుకున్నటువంటి ఈ లిక్విడ్ని ఇలా హ్యాండ్ వాష్ డబ్బాలో కానీ, లేదంటే ఏదైనా స్ప్రే బాటిల్లో కానీ, లేదంటే ఏదైనా చిన్నవి జ్యూస్ బాటిల్స్ కానీ ఉంటాయి కదండి, ఆ మూతకి హోల్స్ పెట్టేసి ఈ విధంగా చక్కగా మనం హ్యాండ్ వాష్ లిక్విడ్ డబ్బాలో కానీ ఇలాగ ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. ఇలా పడేసే సోప్ ముక్కలతో మనం హ్యాండ్ వాష్ లిక్విడ్ని రెడీ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో శాస్త్రి బామ్ కానీ అలానే జెండు బామ్ కానీ రెండు ఉంటాయి కదండి. ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. ఇది చక్కగా యూజ్ అవుతుంది.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని దానిలో ఇలా కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇలా వాటర్లో ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలానే శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకుని ఒక స్పూన్ వరకు ఇలా వేసేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఇలా మరిగించుకున్నటువంటి వాటర్లో ఇలా నాప్కిన్ తీసుకొని దీంట్లో ఈ వాటర్లో డిప్ చేసేసి, మనకి ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ముసలి వాళ్ళు ఎక్కువగా పెయిన్స్తో మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎక్కువ ఎక్కువగా పెయిన్స్ కిల్లర్స్ వాడ వాడకూడదు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి. ఇలాగా ఆ వాటర్లో కాటన్ క్లాత్ని డిప్ చేసేసి ఈ విధంగా నొప్పులు ఉన్న చోటల్లో కాపుకుంటూ ఉన్నామనుకోండి, చక్కగా పెయిన్స్ అనేది రిలీఫ్ అయిపోతాయండి. ఎక్కువగా మనం
ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ఈ విధంగా చక్కగా ఇలా ట్రై చేయండి. ఈ న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేస్తే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కువగా ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనకి ఒక్కోసారి బట్టలు తీగల మీద ఆరేసుకున్నప్పుడు బట్టల క్లిప్స్ అవసరానికి దొరకవు కదండి. అంటే మనం ఒక చోట పెట్టి మరొక చోట ఎదుగుతూ ఉంటాము, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాంటి టైంలో మనకి బట్టల క్లిప్స్ లేదు అను అనుకునే టైంలో ఈ విధంగా మనకి ఒక బాటిల్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుని తీగల మీద బట్టలు ఆరేసుకున్నప్పుడు ఇలా బాటిల్ క్యాప్ని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి.
ఇలా
ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గాలి వచ్చినా కూడా చాలా స్టిఫ్గా గట్టిగా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇంట్లో మిషన్ ఉన్న వాళ్ళు, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలాగ డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా కొంచెం కట్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకుని బాబిని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా చక్కగా మనం దారం పోసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా ఇలా దారం అయితే మనం పోసుకోవచ్చు అండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా బాబినికి దారం చ ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
ఇలా మనం బాబిని దారం పోసుకున్నప్పుడల్లా ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఉంటుంది కాబట్టి దీనికి పెట్టేసి బాబిని మనకు కావాల్సినప్పుడు ఈ విధంగా దారం అయితే పోసుకోవచ్చు, చక్కగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఒకే ఒక టమాటాతో ఇంట్లో ఉండే బల్లులు, బొద్దింకలు, ఎలకలు, పందికొక్కుల్ని తరిమి కొట్టొచ్చు. అది ఎలా అని చూస్తున్నారా? చాలా ఈజీగా సింపుల్గా ఎలా అయితే ట్రై చేయండి. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఒక ట్యాబ్లెట్ని తీసుకొని ఈ విధంగా మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలాగ ఈ పౌడర్ చేసుకున్నాం కదండి. అలానే ఇంట్లో నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, అది కూడా మెత్తగా ఒక ఒక బాల్ని తీసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ట్యాబ్లెట్ పౌడరు, నాప్థలిన్ పౌడర్, అలానే బేకింగ్ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్ తీసుకోవాలండి. ఈ మూడు మిక్సింగ్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. టమాటాను ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇలాగ రౌండ్గా కట్ చేసుకున్నటువంటి ఈ టమాటా పైన ఇలా ముందుగా మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ అంతా కూడా ఆ టమాటా ముక్కల పైన ఇలా అప్లై చేసేయాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం నైట్ భోజనం చేసిన తర్వాత కిచెన్ సింక్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో, గ్యాస్ స్టవ్ దగ్గర, సింక్ పైప్ దగ్గర అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. టమాటా మొక్కకి ఎలకలు, బల్లులు, బొద్దింకలు ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి. వాటి స్మెల్ అనేది వాటికి చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా టమాటా మొక్కల పైన ఈ విధంగా ఈ పౌడర్ని వేసామనుకోండి, అవి ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. ఒకవేళ వాటి దగ్గరకు వచ్చినా కూడా వాటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా అక్కడొకటి అక్కడొకటి ముక్కలు పెట్టేసామనుకోండి, టూ డేస్కి అవి పనిచేస్తాయి కాబట్టి టూ డేస్ తర్వాత మళ్ళీ ఈ విధంగా పెట్టేసామనుకోండి, బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. ఎలకలు పందికొక్కులు తిన్నా కూడా చనిపోతాయండి. ట్రై చేయండి. చిన్నపిల్లలకి కొంచెం దూరంగా పెట్టండి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.